హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhoomi trend. మొన్ననే గులాబీ చెట్లు అన్నింటికి ప్రూనింగ్ చేశానండి. సో ఇప్పుడిప్పుడే చిగురు స్టార్ట్ అయ్యాయి. సో ఇప్పుడిప్పుడే చిగురు స్టార్ట్ అయ్యాయి కాబట్టి వీటన్నిటికీ కూడా కంపోస్ట్ ఇవ్వాలనుకున్నాను. మరి నేను కంపోస్ట్ ఇచ్చేటప్పుడు అందులోకి ఏమేమి యాడ్ చేస్తాను అనేది మీకు చూపిస్తాను. మరి మనం ప్రూనింగ్ చేసిన తర్వాత చెట్లకి ఎక్కువగా చిగుర్లు వచ్చి చెట్లు గుబురుగా రావాలి అంటే మనం ఏం చేయాలి, అందులోకి ఏవేవి మిక్స్ చేస్తే మనకి చెట్లకి తొందరగా చిగుర్లు వస్తాయి, ఆ చిగుర్లు కూడా పువ్వులు ఫాస్ట్గా రావాలి అంటే మనం అందులోకి ఏం మిక్స్ చేయాలనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. సో ప్రజెంట్ అయితే మరి కంపోస్ట్ ఎలా ఇవ్వాలి, అందులోకి ఏం మిక్స్ చేయాలనేది నేను మీకు చూపించబోతున్నాను. ఇక్కడ మీరు చూసినట్లయితే నేను వర్మి కంపోస్ట్ తీసుకున్నానండి. సో ఇప్పుడైతే నేను కంపోస్ట్ ఎంతైతే తీసుకున్నానో దానికి తగ్గట్టుగా ఇందులోకి ఏం యాడ్ చేయాలనేది నేను మీకు చూపిస్తాను. సో ఇప్పుడు మనం వర్మి కంపోస్ట్లోకి ముందుగా ఎగ్షెల్స్ ఉంటాయి కదండి, గుడ్డు పెంకుల పౌడర్ అనేది మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే గుడ్డు పెంకులు బాగా ఎండపెట్టి వీటిని ఇలా పొడి చేశాను అనమాట. ఈ పొడి ఒక రెండు స్పూన్ల వరకు ఇందులోకి వేసేస్తున్నాను. ఈ గుడ్డు పెంకుల పొడి వచ్చేసి మనం అప్పటికప్పుడే తయారు చేసుకోవచ్చండి. ఒకవేళ మీకు కుదరదు అనుకుంటే మీరు ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టేసుకొని ఒక బాక్స్కి వేసేసుకున్నారనుకోండి, మనం కంపోస్ట్ ఇచ్చినప్పుడల్లా అందులోకి ఇది యాడ్ చేసుకోవచ్చు అనమాట. మరి ఈ గుడ్డు పెంకుల పౌడర్ ఎందుకు యాడ్ చేస్తాము అంటే ఎస్పెషల్లీ ఇది గులాబీ చెట్లకు చాలా బాగా పనిచేస్తుందండి. గులాబీ చెట్లకి అలాగే పువ్వులు పూసే ప్రతి చెట్టుకు కూడా చాలా బాగా పనికొస్తుంది అనమాట. చెట్టు గుబురుగా రావాలి అంటే అలాగే ఎక్కువ చిగుర్లు రావాలన్నా కూడా మనకి ఈ ఎగ్షెల్ పౌడర్ అనేది చాలా బాగా పనిచేస్తుందండి. ఈ గుడ్డు పెంకుల్ని మనం నార్మల్గా ఉడకబెట్టింటాం కదా, బాయిల్డ్ ఎగ్స్ ఉంటాయి. ఆ బాయిల్డ్ ఎగ్ పెంకుల్ని తీసి డైరెక్ట్గా అలాగే చెట్లకు వేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా కంపోస్ట్లో కలిపి వేసామనుకోండి కొంచెం ఎక్కువ బెనిఫిట్ అనేది ఉంటుందన్నమాట. సో ప్రజెంట్ అయితే నేను ఇక్కడ ఒక రెండు స్పూన్ల వరకు గుడ్డు పెంకుల పౌడర్ని తీసుకున్నాను. తర్వాత ఇందులోకి నేను టీ పౌడర్ యాడ్ చేస్తానన్నమాట. ఇంతకుముందు నా ప్రీవియస్ వీడియోలో కూడా నేను వర్మీ కంపోస్ట్లోకి టీ పొడి యాడ్ చేశానండి. ఇది వచ్చేసి ఒక రెండు స్పూన్ల వరకు టీ పొడి యాడ్ చేస్తున్నాను. టీ పౌడర్ ఎందుకు యాడ్ చేస్తాము అంటే చెట్లకి పువ్వులు బాగా రావాలి, తొందరగా రావాలి అంటే టీ పొడి యాడ్ చేస్తామన్నమాట. ఇంతకుముందు కూడా ఒకసారి నేను వీడియోలో చూపించాను. ఒకరు అడిగారనమాట, చెట్లకి మొగ్గలు అస్సలు రావట్లేదు, చిగుర్లు చాలా వస్తున్నాయి కానీ ఆ చిగుర్లకు పువ్వులు రావట్లేదు అని. సో అప్పుడు నేను చెప్పాను, టీ పౌడర్ టీ పౌడర్ ఎక్కువగా వేస్తూ ఉంటే, అంటే టూ డేస్కి ఒకసారి టీ పొడి వేస్తూ ఉంటే మనకి చెట్లకి తొందరగా పువ్వులు వస్తాయి అని చెప్పాను అనమాట. సో ఇప్పుడైతే నేను ఇది ఒక రెండు స్పూన్ల వరకు టీ పౌడర్ తీసుకున్నాను అనమాట. తర్వాత నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి కోకోపీట్ అండి. మనం నార్మల్గా కోకోపీట్ని డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను వర్మి కంపోస్ట్లోకి కలిపి యూస్ చేస్తాను అనమాట. ఇది ఎప్పుడు వేస్తూ ఉంటాను అంటే చెట్లకి చిగుర్లు వచ్చే టైంలో మనం ప్రూనింగ్ చేసి చెట్లకి చిగుర్లు స్టార్ట్ అవుతాయి. సో అప్పుడు నేను ఈ కోకోపీట్ని కూడా యాడ్ చేసి ఇస్తాను అనమాట. ఇది నేనే ఇంట్లో తయారు చేసుకున్నానండి కోకోపీట్. సో ఇదైతే నేను ఒక రెండు మూడు స్పూన్ల వరకు కూడా వేసుకున్నాను అనమాట. ఇది చాలా తేలికగా ఉంటుందండి. మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, చాలా హెల్దీ కూడా చెట్లకి. సో దీంతోనే మనం డైరెక్ట్గా చెట్లను పెంచవచ్చు. కాకపోతే మనకి ఇది ఎక్కువగా కావాలి అంటే కొంచెం ప్రాసెస్ ఎక్కువగా ఉంటుంది, నిదానంగా తయారు చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను తయారు చేశాను కదా, దీనికంటే ఇంకా స్మూత్గా తయారు చేసుకోవచ్చు. సో కాకపోతే నేనైతే ఇలానే తయారు చేసుకొని వేస్తాను అనమాట చెట్లకి. సో ఇప్పుడు మనం వీటన్నిటిని బాగా మిక్స్ చేసేద్దాము. ఇవి నార్మల్గా మనం మట్టిలో కూడా మిక్స్ చేసుకోవచ్చండి. అంటే మనం చెట్లకి ఎప్పుడైనా మట్టి చేంజ్ చేస్తూ ఉంటాం కదా, సో మట్టి చేంజ్ చేసేటప్పుడు మనం ఇలానే టీ పొడి, అలాగే ఎగ్షెల్స్ పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడరు, అలాగే కొద్దిగా కోకోపీట్ వేసుకొని ఆ మట్టిలో బాగా కలిపేసుకొని చెట్లకు వేసామనుకోండి, చెట్ల గ్రోత్ చాలా బాగుంటుంది. చిగుర్లు వచ్చే చిగుర్లు కూడా ఇంకా ఎక్కువగా గుబురుగా ఆకులు అనేటివి వస్తాయన్నమాట. వచ్చిన ప్రతి చిగురుకు కూడా మొగ్గలు అనేటివి స్టార్ట్ అవుతాయి. చూసారు కదా, మొత్తాన్ని అయితే నేను ఇలా కలిపేసుకున్నాను. ఇప్పుడు చెట్లకు ఎలా ఇవ్వాలనేది కూడా నేను మీకు చెప్తాను. నా ప్రీవియస్ వీడియోస్లో నేను మీకు చూపించాను. మనం ఏ ఎలాంటి ఎరువైనా సరే అండి, చెట్లకు ఇచ్చేటప్పుడు ఫస్ట్ మనం చేయాల్సిన పని చెట్ల దగ్గర, చెట్ల మొదల దగ్గర మట్టి లూజ్ చేయాలన్నమాట. సో ఇది చేసిన తర్వాత మనం చెట్లకు ఎరువు అనేది ఇవ్వాలి. సో మరి ఇప్పుడు ఎరువు అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, మరి మట్టి లూజ్ చేసుకొని ఆ మట్టిలో ఈ ఎరువు అనేది కలిపి చెట్లకు వేసేసుకుందాం. నా దగ్గర ఉన్న గులాబీ చెట్లన్నింటిలో కంటే పెద్ద చెట్టు ఇదే అండి. చాలా బాగా పువ్వులు వస్తుంది. మొన్ననే నేను దీనికి ప్రూనింగ్ చేశాను. చెట్టు మొత్తానికి చూసారు కదా ఎలా ప్రూన్ చేశానో. ఇప్పుడు ఇప్పుడే చిగుళ్ళు కూడా స్టార్ట్ అయ్యాయి. ఇక్కడ చూడండి, ఇంకా చాలా చిన్నగా ఉన్నాయి, కనిపించవు సరిగా. సో చిగుళ్ళు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయ్యాయి కాబట్టి ఈ టైంలో మనం దీనికి ఎరువు ఇచ్చామనుకోండి, చాలా మంచిగా గ్రోత్ ఉంటుంది. అలాగే చిగుళ్ళు వచ్చిన వెంటనే దానికి మొగ్గలు కూడా వస్తాయన్నమాట. ఈ చెట్టుకు ఒకటే కాదండి, అన్ని చెట్లకి ఇప్పుడిప్పుడే చిగుళ్ళు స్టార్ట్ అయ్యాయి. నేను ప్రూనింగ్ చేసిన చెట్లన్నింటికి కూడా చిగుళ్ళు చాలా బాగా వస్తున్నాయండి. సో మనం ఎలాంటి చెట్లకైనా సరే కరెక్ట్ టైంలో ఎరువులు ఇవ్వాలి. సో అలా ఎరువు ఇచ్చామనుకోండి, దీనికి ఎలాంటి తెగులు కూడా దీనికి వచ్చే ఛాన్సెస్ ఉండవు. చాలా ఈజీగా చిన్న చిన్న టిప్స్తోనే మనం చెట్లని బాగా పెంచుకోవచ్చండి. చూసారు కదా, మరి ప్రజెంట్ అయితే నేను చెట్లన్నిటికీ మట్టి అయితే లూజ్ చేసేసాను. ఇప్పుడు మనం వీటికి కావాల్సినంత ఎరువు వేసుకోవాలి.
ఇది మల్లె చెట్టు చూసారా ఎంత చక్కగా వచ్చిందో. అసలు ఏమీ లేదండి, ఈ రెండు కొమ్మలు మాత్రమే ఉన్నాయన్నమాట నాటినప్పుడు. సో వీటికి చూడండి చిగుర్లు ఎంత చక్కగా వచ్చాయో, చాలా బాగా వచ్చింది చెట్టు మాత్రం. చూసారు కదా, చెట్ల మొదల దగ్గర మట్టిని ఇలా మెత్తగా ఉండేలాగా లూజ్ చేసుకోవాలండి. ఇలా లూజ్ చేసుకున్న తర్వాత మనం మొత్తం కలిపి పెట్టుకున్న ఎరువుని ఎంత అయితే క్వాంటిటీ మనం చెట్లకి ఇవ్వాలనుకున్నామో అంత మాత్రమే ఇవ్వాలన్నమాట. అలాగని చెట్టుకు త సరిపడా ఇవ్వాలి అని ఇంతకుముందే నేను మీకు చెప్పాను, మరీ ఎక్కువగా కూడా ఇవ్వకూడదు అనమాట. సో చూసారు కదా, నేను ఇలా ఎరువు వేసేసి మొత్తాన్ని ఒకసారి అలా కలిపేసాను. మనం ఎప్పుడైనా సరే అండి చెట్లకి ఎరువు వేసిన తర్వాత ఖచ్చితంగా దానికి వాటర్ వేసుకోవాలి. అలా వేస్తేనే మనం ఇచ్చిన ఎరువు మొత్తం కూడా ఈ సాయిల్లో ఇలా మిక్స్ అయిపోతుంది అనమాట. మట్టి మనం బాగా ఉండేలాగా చూసుకోవాలండి. అంటే మనం చెట్టుకు వేసే మట్టి మంచిగా ఉండాలన్నమాట. ఇప్పుడు మనం మట్టి వేసి చెట్టు నాటామనుకోండి, మళ్ళీ ఒక టూ త్రీ మంత్స్ తర్వాత దాని మొదల దగ్గర మట్టి తీసేసి కొత్త మట్టి వేసుకోవాలన్నమాట. సో అలా వేయడం వల్ల చెట్లలో పెరుగుదల అనేది చాలా ఫాస్ట్గా జరుగుతుందన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఆల్రెడీ నేను ఇంతకుముందు వేసిన ఎరువు అండి ఇదంతా కూడా. అంటే వర్మి కంపోస్ట్లో అయితే కలపలేదు, కానీ ఎప్పుడైనా బాయిల్డ్ ఎగ్స్ ఉడకబెట్టినా అప్పటికప్పుడు తీసుకొచ్చి దీంట్లో వేసేస్తుందాను అనమాట. అదంతా అలానే ఉంటుంది, దాన్ని తీసేయకుండా నేను దానిపైన ఎరువు వేసేస్తున్నాను. సో ఎరువు వేసేసుకున్న తర్వాత మనం చెట్లకి వాటర్ వేసేసుకోవాలండి. ఇలా వాటర్ వేయడం వల్ల మనం ఆల్రెడీ మట్టి లూజ్ చేసి పెట్టింటాం కదా, వేసిన వాటర్ అంతా కూడా డైరెక్ట్గా వేర్ల వరకు ఫాస్ట్గా తగులుతుందనమాట. సో ఈ మనం వేసిన ఎరువు కూడా తొందరగా మట్టిలో మెల్ట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే మనం వాటర్ వేసేటప్పుడు చెట్ల చిగుర్లని తడుపుతూ వాటర్ వేయాలండి. ఇలా వేయడం వల్ల ఇప్పుడు సమ్మర్ సీజన్ కదా, సో ఈ చెట్ల కొమ్మలు అనేటివి తొందరగా డ్రై అయిపోకోకుండా చాలా హెల్తీగా ఉంటాయి అన్నమాట, గ్రీన్గా హెల్తీగా ఉంటాయి. సో మనం ఇందాక మట్టి లూజ్ చేసాం కదా, అలా లూజ్ చేయడం వల్ల చూసారా వాటర్ వేస్తుంటే ఫాస్ట్గా లోపలికి ఇంకిపోతున్నాయి. చెట్ల వేర్లకి డైరెక్ట్గా వాటర్ తొందరగా తగులుతాయండి. సో అప్పుడు చెట్లు మంచి ఎనర్జీని అందుకొని ఫుల్ గ్రీన్గా బాగా హెల్తీగా ఉంటాయన్నమాట. మనం చెట్లకి వాటర్ వేసేటప్పుడు కూడా పైన స్ప్రింకిల్ చేస్తూ వేసామనుకోండి, ఆ చెట్ల కొమ్మలు అనేటివి బాగా తడుస్తాయి. ఆ చెట్ల కొమ్మలు బాగా తడవడం వల్ల మనకి చెట్టు కొమ్మ అనేది తొందరగా సాగుతుందండి. ఓకే అండి, మరి చూసారు కదా, ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు అందరికీ తప్పకుండా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Subscribe చేసిన వెంటనే బెల్ సింబల్ నొక్కండి. అలా అయితే నేను ఎలాంటి కొత్త వీడియోస్ అప్లోడ్ చేసినా కూడా వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు thank you.